హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Subscriber's Kitchen. ఈరోజు మన రెసిపీ పైకి ఎంతో క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే చికెన్ లెగ్ జాయింట్ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. చాలా తక్కువ స్పైసెస్ వాడడం వల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టేస్ట్ని అయితే పక్కా ఎంజాయ్ చేస్తారండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half table spoon మిరియాల పొడి, 1 table spoon ginger garlic paste, 2 spoons పెరుగు, ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకుని ఇలా జ్యూస్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక స్పూన్ తీసుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మరిన్ని కొత్త రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ 4 లెగ్ జాయింట్స్ తీసుకుంటున్నాను. ఇలా లెగ్ జాయింట్స్ని 2 to 3 times బాగా వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా నైఫ్తో మనం బోత్ సైడ్స్ ఇలా లోతుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ స్పైసెస్ అన్నవి బాగా ఇన్నర్ వరకు వెళ్తాయి. సో ఇలా కలుపుకున్న లెగ్ జాయింట్స్ని మూత పెట్టుకుని మనం 2 to 3 hours ఫ్రిడ్జ్లో పెట్టుకుని మ్యారినేషన్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ లెగ్ పీసెస్ని ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది, ప్లస్ టైం సేవ్ అవుతుంది, ప్లస్ చికెన్ అన్నది చాలా ఎక్స్ట్రా జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు కోటింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 cup maida, 3/4 cup cornflour and cornflakes పచ్చి ఉంటాయి కదండి, అవి ఒక హాఫ్ కప్ లైట్గా క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లేక్స్ మనం మిక్సీలో జస్ట్ రివర్స్ పల్స్ తిప్పుకున్నా అలా లిటిల్ క్రష్ అవుతాయి. ఒక 1 table spoon garlic powder. Garlic powder మనకు సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. 1 table spoon salt, 1 table spoon మిరియాల పొడి, ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అండ్ ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ ఫ్లోర్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ వేసుకుని ఇలా కూల్ వాటర్ కానీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ అయిన లెగ్ జాయింట్స్ని ఆల్రెడీ మనం కోటింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ కోటింగ్లో వేసుకుని పిండి అంతా పైన ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండి బాగా పట్టేలాగా రొటేట్ చేసుకుంటూ మనం కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ అయిన లెగ్ పీస్ని మనం ఈ కూలింగ్ వాటర్లో ఒకసారి ఇలా కంప్లీట్గా డిప్ అయ్యేలాగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేయడం వల్ల ఏంటంటే మనం అప్లై చేసిన పిండి అంతా ఒక 1 లేయర్ కోటింగ్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ మనం ఈ కోటింగ్లో డిప్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ ప్రెస్సింగ్ ఇవ్వకూడదండి, జస్ట్ అలా రొటేట్ చేసుకుంటూ ఒక కోట్ లాగా వేసేసుకుని ఇమీడియట్గా ఇప్పుడు ఈ లెగ్ జాయింట్ని ఆల్రెడీ బాగా కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ లెగ్ జాయింట్స్ అన్నీ మనం ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం అన్న ప్రాసెస్ ఫాలో అవ్వకూడదు. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ చికెన్ లెగ్ పీసెస్ చాలా వెట్గా అయిపోయి క్రిస్పీగా రావండి. మనం ఎప్పుడైతే ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నామో అప్పుడే కోట్ చేసుకుని ఇమీడియట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ మనకి 12 to 13 minutes medium flame మీద జరగాలండి, లేదంటే చికెన్ అన్నది లోపల వరకు కుక్ అవ్వదు. చూడండి, ఎంతో క్రిస్పీగా జ్యూసీగా ఎంత బాగుంటాయంటే టేస్ట్ మీరు పక్కా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.